హలో అండ్ వెల్కమ్ అందరికీ నమస్కారం శ్రీ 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 రాజా గారు జూన్ సిక్స్త్న మన ముందుకు రాబోతోంది వేదాక్షర మూవీస్ పై చింతపల్లి రామారావు గారు ప్రొడ్యూసర్గా అలాగే సతమానం భవతి డైరెక్టర్ సతీష్ గారు డైరెక్షన్లో అలాగే నార్ని నితిన్ అలాగే సంపద హీరో హీరోయిన్స్గా రావు రమేష్ గారు ప్రధాన పాత్రలో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది ఆ టీం నాతో ఉన్నారు పలకరించేద్దాం హలో అండి హాయ్ నమస్కారం అందరికీ సో చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ ఈ పోస్టర్ చూడగానే ఏదో పండుగ వచ్చినట్టుగా అనిపిస్తుంది జూన్ సిక్స్త్న యా సో సతీష్ గారు ముందుగా కంగ్రాచులేషన్స్ శతమానం భవతి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని మా అందరికీ ఈ రోజు కూడా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అందరూ కూర్చొని ఫ్యామిలీ చూడాలి అని అనే సినిమా అంటే ఫస్ట్ ఆప్షన్గా శతమానం భవతి ఉంటుంది సో ఇప్పుడు రీసెంట్గా కూడా గద్దర్ అవార్డ్స్ని అందుకున్నందుకు కంగ్రాచులేషన్స్ మా తరపు నుంచి సో ఈసారి మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ పోస్ట్ చూసిన తర్వాత అంతే కలర్ఫుల్గా ఉండబోతుందని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కలర్ఫుల్గా ఉంటుందండి అంటే సాధారణంగా ఫ్యామిలీ మూవీస్ చాలా తగ్గిపోయినాయి ఎందుకంటే ఫ్యామిలీస్ థియేటర్స్కి రావట్లేదు అందుకని కమర్షియల్ వై సినిమాలు కానీ ఇట్లాంటి థ్రిల్లర్స్ ఇలాంటివైతేనే ఎక్కువ యూత్ అట్రాక్ట్ అవుతున్నారు కానీ ఒక కమర్షియల్ సినిమా ఫ్యామిలీ విత్ ఫ్యామిలీతో చేస్తే అది ఎంత పే చేస్తుంది అనేది రీసెంట్గా సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం ప్రూవ్ చేసింది ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎప్పుడు మేము సినిమాలకు రాము థియేటర్కి రాము మేము సినిమాలు చూడము అని ఎప్పుడు ఏమీ స్టేట్మెంట్స్ ఇవ్వట్లేదు వాళ్ళకి కావాల్సిన ఎలిమెంట్స్ వాళ్ళకి కావాల్సిన ఫ్యామిలీ ఎమోషన్స్ ఓ మంచి సాంగ్స్ మంచి విజువల్స్ గా ఉండే ఒక కథ ఉంటే ఎంటర్టైన్ క్లీన్ ఎంటర్టైన్మెంట్ ఎందుకంటే మీరు ఇందాక మెన్షన్ చేశారు సతమానుభవతి అని సతమానుభవతి రిలీజ్ చేసినప్పుడు ఒక వైపు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఉంది చిరంజీవి గారిది ఇంకోవైపు బాలకృష్ణ గారి గౌతింపుత్ర శాతకర్ణి ఉంది అయినా కూడా మా భవతికి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చారు బ్లాక్ బస్టర్ చేశారు సో మంచి సినిమా ఫ్యామిలీ అందరూ వచ్చి చూసే ఎంటర్టైన్మెంట్ సినిమా ఓ ఎమోషన్ ఉంటే డెఫినెట్గా వాళ్ళు వచ్చి ఎంకరేజ్ చేస్తారండి టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఎందుకంటే ఈ సినిమా డెఫినెట్గా ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు స్టిల్ ఎండ్ వరకు కూడా

కొన్నిసా కొన్ని రోజులుగా అలాంటి డైలాగ్స్ తోటి అలాంటి క్యారెక్టరైజేషన్స్ లేవు వేగేశ్వర సతీష్ గారు ఈ సినిమాలో రాసిన డైలాగ్స్ ఆస్వాదించి చెప్పారంటే అంటే ఎంత వాచిపోయినట్టు అయిపోయింది నాకైతే ఎంత మిస్ అయిపోతున్నాం ఇలాంటి డైలాగ్స్ లేవు ఇప్పుడు ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టు సినిమా మారుతుంది అలాంటి అద్భుతమైన డైలాగ్స్ డెప్త్ ఉన్నవి చాలా ఎంటర్టైనింగ్గా రాశారు ఆ మేము జరిగిన షూటింగ్ మేము ఏదో ఫ్యామిలీలాగా చేసాం ఆనందంగా అంటే ఆడియన్స్ రావాలి కానీ అంత ఆనందంగా జరిపింది సీన్స్ అంత డెప్త్గా చాలా బాగుంటాయి చాలా చాలా నరేష్ గారిది కానీ చాలా క్యారెక్టర్స్ ఈ అమ్మాయి నా కూతురు సంపద తెలుగు మాట్లాడి ఎంత బాగా మాట్లాడి ఎంతో తన పర్ఫార్మెన్స్ కానీ ముఖ్యంగా నారాయణ నితిన్ చాలా బాగా చేశాడు ఆయన సినిమాలో నేను అప్పుడే అనుకున్నాను ఎందుకు మంచి సక్సెస్ఫుల్ ఉంటాయి ఆయన ఇది ఉంది హీరోగా ఆయనకు వరుసగా ఆయనకి ఇట్లు పడుతూనే పడుతూనే ఉన్నాయి సో ఇది కూడా చాలా పెద్ద మళ్ళీ ఇంకో హిట్ అతనికి అవుతుంది మా మధ్య సీన్స్ కానీ మెయిన్గా డైరెక్టర్ రాసిన డైరెక్టర్ గారు రాసిన సీన్స్ నేనైతే చాలా కాలం అయింది అలాంటి డైలాగ్స్ చెప్పి థ్యాంక్ యూ సార్ ఫర్ వన్స్ అగేన్ ఎందుకంటే ఆయన రైటింగ్ మామూలు రైటింగ్ తెలుసా ఇప్పుడు లేవు ఇప్పుడు నన్ను కళేజా రిలీజ్ అయింది ఆ డైలాగ్స్ ఇప్పుడు లేదు సినిమాలో చెప్దామన్నా మనకు అవకాశం లేదు ఇండస్ట్రీ మారుతుంది సో ఇది డైరెక్టర్ గారు వైగేషన్ సతీష్ గారు అలాంటి క్యారెక్టరేషన్ నరేష్ గారి క్యారెక్టర్ మా మిస్సెస్ క్యారెక్టర్ చేశారు నిహారిక గారిని ఆవిడ ఎంత బాగా చేశారు సో అందరూ ప్రతి ఒక్కరు ప్రవీణ్ గారి క్యారెక్టరు ఆనంద్ ప్రభు గారిది చాలామంది క్యాస్టింగ్ అయ్యి బాబు ఇప్పుడు చూసుకుంటే తెలుస్తుంది ఎంత పెద్ద క్యాస్టింగ్ ఇంకా చాలా మంది చాలామంది ఉన్నారు ఇప్పుడు ఆయన రచ్చరవి గారిది భద్రం భద్రం క్యారెక్టర్ అందరివి ప్రతి క్యారెక్టరేషన్ ఆయనలో ఉన్న గొప్పతనం వింటే ఉత్తునే పెట్టరు ప్రతి ఒక్కరికి ఆ చింటూ ఉన్నారు ఆయన చూడండి చెబుతుంటే వస్తూనే ఉన్నాయి సరయూ ఆడా హీరో ఆనంద్ ఉన్నారు ఆనంద్కి ఆయన సరయుకి ఉన్న క్యారెక్టరేషన్ అందరిది కొత్తగా ఉంటుంది ఎప్పటి నుంచి డైలాగ్స్ డైలాగ్స్ అంటున్నారు బాగా నచ్చింది చాలా రోజుల తర్వాత కూడా చేస్తున్నారు అంటే ప్రతి సీన్ లో చాలా ఉన్నాయండి సీనియారిటీ చూసేది సీనియారిటీ అంటే కపిల్ దేవ్ సీనియర్ కదా అని ఇప్పుడు క్రికెట్ కదా సందర్భానికి అద్భుతంగా టీండి అలాగే అమ్మాయి గురించి పెళ్లి గురించి వైఫ్ అడుగుతుంది ఎవరైనా పెళ్లి చేసాడు అంటే చుదాన పెళ్లి అయిపోయిన అమ్మాయి కళ్ళ ముందు ఉంటుంది కదా అంటే సమస్యను కళ్ళ ముందు ఉంచుకోవడమే చాలా చాలా తో జీవితంతో ఉంటుంది గా అసలు ఇదేని కాదండి దీన్ని మించిపోయిన చాలా ఉన్నాయి అంటే ఎక్కువ చెప్పాను అది నాకు పొలిటికల్ పొలిటీషియన్ అండి పొలిటిషియన్స్ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒకే సిచ్యుయేషన్ టూ టైప్స్లో కూడా హ్యాండిల్ చేస్తారు సో ఆయన దగ్గరికి ఒకటి వచ్చి వెళ్తుంటే పిలుస్తాడు ఎలా కనిపించట్లేదు ఏమైంది అని అంటే మా అమ్మకి హెల్త్ బాగాలేదు సార్ హాస్పిటల్లో ఉంది అంటే అవునా అయ్యో సరే డబ్బు ఏమన్నా అవసరమైతే వచ్చి ఇంటికి వచ్చి అడిగి తీసుకెళ్ళు అంటే అయ్యో వద్దు సార్ అన్నారు ఆ మాట అన్నారు చాలా అని వెళ్ళిపోతాడు జస్ట్ అతను అలా వెళ్తాడు ఇంకొకటి పరిగెత్తుకుంటే ఇంత దగ్గరికి వస్తాడు సార్ మీ గురించే వస్తున్నాను ఏంట్రా అదే అమ్మకి బాగాలేదండి హాస్పిటల్లో ఉందంటే అవునా సరే ఫోన్ చేసి చెప్తాను రాజమండ్రి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళు వాళ్ళు చూసుకుంటారు అంటే సరేనండి అని వెళ్ళిపోతాడు అసిస్టెంట్ అడుగుతాడు సార్ ఇద్దరిది ఒకటే సమస్య వాడికి డబ్బులు ఇస్తానన్నారు వీడికేమో జస్ట్ ఫోన్ చేసి చెప్పేస్తానన్నారు ఎందుకు సార్ అంటే వీడికి ఆత్మాభిమానం ఎక్కువ డబ్బులు ఇస్తానన్నా తీసుకోడు వాడికి అవసరాలు ఎక్కువ డబ్బులు ఇస్తానన్నాను అనుకో మొత్తం మన దగ్గరే మొత్తం లాగేస్తుంది అంటే మీరు రాజకీయాలు బాగా నేర్చేసుకున్నారేనండి అలాంటివి చదవకపోతే జనం మనల్ని దేఖించేస్తారు అంటే ఒక క్యారెక్టరైజేషన్ ఆయన అందాక బాగా రాశారు అని ఒక ఆర్టిస్ట్ ఈ క్యారెక్టర్ చేస్తున్నారు అన్నప్పుడు అది ఆయన నోట్లోంచి ఇలాంటి డైలాగ్స్ వస్తే బాగుంటుంది అన్నప్పుడే ఏ రైటర్ కన్నా పెన్న కదులుతుంది ఎందుకంటే నాకు ఇందులో ఆయన ఇందాక చెప్పినట్టు ఒక హైలైట్ ఏంటంటే రావుగోపాలరావు గారు అంటే మాకు మేము కాలేజీలో చదువుతున్నప్పుడు పిచ్చి యమగోళ్ళ డైలాగ్స్ అండి ముచ్చలు ఆయన టైమింగ్ వేరు ఆయన టైమింగ్ ఈయనకు ఉంది నా అదృష్టం ఏంటంటే వీళ్ళిద్దరిని ఒకే స్క్రీన్లో చూపించే అవకాశం లేదు కానీ నేను ఒక సీన్ అలా డిజైన్ చేసుకుని వీళ్ళిద్దరు ఒకే సీన్లో ఉంటారు ఆయన టీవీలో ఉంటారు ఈయనేమో ఆ టీవీ చూస్తూ మధ్యలో సమస్య ప్లస్ ఆయన కనెక్ట్ చేసిన అదే నేను చెప్పాను చేస్తుంటే కనెక్ట్ చేసిన విధానం అది సిచ్యువేషనల్గా ఉంటుంది రాయాలని రాసినట్టు ఉండదు సీను కోరుండి ఒక డైలాగ్ కోసం సీన్ రాయడం ఆయన ఆ సిచ్యువేషన్ ఇమిలీడర్ రాయడం అది చాలా మెచ్యూరిటీ నా ఫీలింగ్ ఇప్పుడు అది చెప్పాలంటే అది చూస్తే ఆశ్చర్యం ఎమక కూతురు సమస్య జరుగుతుంటుంది వసం అంతగానే కదా ప్రతివ్రత వ్రత క్వాలిఫికేషన్స్కి ఏమి ఉంటావు ఇది నాన్నగారిది అక్కడ జరుగుతుంటుంది ఇక్కడ ఇదే మ్యాటర్ ఇక్కడ చెప్తుంది ఇదేనా అది నా హానర్ అన్నమాట నాన్నగారితో చూడండి ఒకప్పుడు రావు గోపాల్వ్ అబ్బాయి ఏం చేస్తావు అంటే ఇంటిలో పారిపోయి ఉండే ఎవరిని వస్తే భయానికి సీతం వాకిట్లో ఉంటుంది అది ఇలా ఏం చేస్తున్నావు అంటే ప్రతి వాళ్ళకి వస్తుంది ఆ సమస్య ఏం చేస్తున్నావు అని అడుగుతారు ఫస్ట్ ఏం చేస్తున్నావు అంటే ప్రతి వాడికి ఒక గ్యాప్ ఉంటుంది ఒక పీరియడ్లో చెప్పలేము అది అందులో ఈ ఫీల్డ్లో సక్సెస్ అయితే కానీ జనం చెప్పాలి సార్ ఈ క్యారెక్టర్ బాగుంది సార్ నన్ను చూసారా సినిమాలో మనం చెప్పుకుంటున్నామంటే ఎక్కడ ఇందులో అందులో ఉన్న అంటే మనం ఇంకా ఇందులో రిజిస్టర్ అవ్వలేదు ఇరవై ఏళ్ళు అయినా ముప్పై ఏళ్ళు వాళ్ళు చెప్పేది వాళ్ళు ఇచ్చే గౌరవం ఇస్తేనే ఇండస్ట్రీలో మనం ఉన్నట్టు సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏంట్రా అవగోపాల్వర్ అబ్బాయిగా ఏం చేస్తాం వాళ్ళ నాన్నగారి డైలాగ్ ఎమగోలు ఆయన పెట్టి మధ్యలో నేను యాక్ట్ చేస్తూ అది అది ఒక గొప్ప అనుభూతి ఆ ఫీల్ నాకు ఎప్పుడో యమగోళ్ళలో సెవెంటీ నైన్ సెవెంటీ ఎయిట్లో లో చేసిన సినిమా దాన్ని మేము దీనికి ఇప్పటికీ కనెక్ట్ చేసాం సిచ్యువేషన్ సేమ్ హీరోయిన్ ఒక అబ్బాయిని ప్రేమించింది పెళ్లి ఫాదర్ ఇష్టం లేదు సో రామ్ గోపాల్ గారు అందులో అదే చెప్తారు వెళ్ళి ఫోటో చూపించే అంటారు ఈయన కూడా కరెక్ట్ గా వచ్చి ఫోటో చూపించాను సో ఇక్కడ టీవీ చూస్తూ ఉంటారు ఆ అమ్మాయి వచ్చి హీరోయిన్ ఫాదర్ మదర్ వచ్చి అబ్బాయి నచ్చలేదంట ఆమె అనగానే ఈయన కౌంటర్ పడదు రావు గోపాల్ గారు కౌంటర్ పడదు ఏ ఎందుకట అని దానికి మళ్ళీ హీరోయిన్ మదర్ ఒక డైలాగ్ చెప్తారు మీరు అనగానే నేను అనుకున్నా అసలు అంటే థియేటర్లు బాగా ఎంజాయ్ చేస్తారండి దానికి దీనికి కనెక్షన్ ప్లస్ మామూలుగా వేరే ఆర్టిస్ట్ చేత కనెక్ట్ అవడం వేరు తండ్రి కొడుకులు కదా సేమ్ టైమింగ్ చెప్పడం కానీ అదొక అద్భుతమైన జర్నీ సార్ నేను స్టార్ట్ చేసి అది చేయడం ఆ సీన్ చేయడం మనం సొంతంగా సంపాదించుకున్న గౌరవం అది అది ఇప్పుడు వచ్చింది ఎన్ని ఏళ్ళ తర్వాత వచ్చింది నేను ఇందాక మీరు అన్నట్లు మీ గురించి వచ్చే ముందు చూస్తూ ఉంటే డీటెయిల్స్ అంతా ఫోర్స్ సినిమా అప్పుడు ఏ లేకుండా ఒక మూవీలో సైలెంట్గా ఉంటే తర్వాత చాలా కాలం పాటు పాత్రలు రాలేదు అనేసి అది చదువుతూ వచ్చానది సో అక్కడి నుంచి ఈ జర్నీ ఇన్ని వందల పాత్రలు చేసుకుంటా రావడం ఒక ఐకానిక్ పర్సనాలిటీగా తెలుగు ఇండస్ట్రీలో నిలబడడం డైరెక్టర్స్ ఇచ్చారు అప్పుడు వాళ్ళ అలాంటి రైటింగ్ అప్పుడు జరిగింది ఇప్పుడు వేరే ఆయన అన్నట్టు మారు చాలా మారింది కదా సార్ అలా మారిపోయాయి వైలెన్స్ బేస్డ్కి వెళ్ళి అంటే ఇండస్ట్రీ మరి ఇవాళ మా మార్పు తగ్గట్టు వెళ్ళాలి అవి దూరం అయిపోతున్నాం వాటికి సో లక్కీగా నేను ఆ సమయంలో చేయడం జరిగింది అది అదృష్టంగా భావిస్తున్నాను మామూలుగా సార్ డైలాగ్స్ అన్నీ కొన్ని సినిమాల్లో ఇంకా పేలుతోనే ఉంటాయి ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో వీడిని ఎవరికైనా చూపించంటారా కొంచెం ఇలాంటివి కానీ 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 ఇట్లాంటివి కానీ ఇట్లాంటివి ఇవి ఖచ్చితంగా అవి కంటిన్యూగా అందరూ వాడుతూనే ఉంటారు సో అట్లా ఈ క్యారెక్టరైజేషన్ కూడా అట్లనే బిల్డ్ చేసి రాసినట్టుగా అనిపిస్తుంది ఇది ఒక డైలాగ్ ఏదో పర్టికులర్గా సినిమా మొత్తం ఒకటే ట్రావెల్ చేయడం తర్వాత దాన్ని బయట యూజ్ చేయడం అలా ఉండదండి ఇదేంటంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఆయన ఒకటి చెప్తారు అది అండర్లైన్ ఇంక అంతే ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా నా కూతుర్ని ఎందుకు ప్రేమించావు లేదంటే నా కూతురు చుట్టూ తిరగద్దు ఇలాంటివే చెప్తారు ఆయన పొలిటీషియన్ కాబట్టి ప్రేమించడం ఎలక్షన్స్లో నిలబడటం లాంటిది ఎవరైనా చేయొచ్చు కానీ గెలవడం అంత ఈజీగా ఒక్కోసారి అపోజిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది సో ఇదేంటంటే వాడికి ఇండైరెక్ట్గా హీరోకి వార్నింగ్ ఇవ్వడం ప్లస్ అట్ ద సేమ్ టైమ్ ప్రేమని ఎలక్షన్స్ ని కలపడం ఎందుకంటే ప్రేమించిన వాళ్ళందరూ సక్సెస్ అవరు ఎలక్షన్ లో నిలిచిన వాళ్ళందరూ సో ఆయన ఉంటుంది అంటే ఎక్కడైనా సరే చాలా అది ఆయన పెన్న తాలూకా నేను చాలా కాలం మిస్ అయింది చెప్పి అందుకు ఆస్వాదించి చెప్పాను డబ్బింగ్ చెబుతూ కూడా అంత ఎంజాయ్ చేసి చెప్పి పెరుసారి అరిచేసేవాడు అందులో సార్ ఏం సార్ అంటే అది ఇప్పుడు టక్కని చెప్పమంట కాదు చూస్తే ఆస్వాదిస్తారు సో మీకు ఎలా అనిపిస్తుంది అండి సో హ్యాట్రిక్ మళ్ళీ హ్యాట్రిక్ కొట్టిన నారాయణ నితీష్ యాడ్ అవుతున్నారు అలాగే రావు రమేష్ గారు అంటే నేషనల్ అవార్డు అందుకొని ఇప్పుడు గదర్ ఇంత బ్యూటిఫుల్ టీమ్ జాయిన్ అయ్యింది మీకు వచ్చింది సో ఏంటి మీరెంత కాన్ఫిడెంట్గా ఉన్నారు డెఫినెట్గా ఎందుకంటే హిట్ ఫార్మాట్లో ఉన్నవాళ్ళు అందరూ ఆల్రెడీ నేషనల్ అవార్డు కొట్టున్నారు ప్లస్ మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి గద్దరు అవార్డ్స్లో కూడా శతమానం వచ్చింది సో ఎంత అంటే దిగ్గజాలు ఉన్నటువంటి దాంట్లో ఆల్రెడీ సక్సెస్లో మూడు సినిమాలు హిట్ కొట్టున్నాడు హీరో ఆల్రెడీ సో అతను గోల్డెన్ లెగ్గే సో డెఫినెట్గా ఈ సినిమా కంటెంట్ పరంగా దర్శకుల పరంగా రావు రమేష్ గారు నరేష్ గారు వీళ్ళ అంటే వీళ్ళ నటనా ప్రతిభ ప్లస్ ఆ కామెడీ సీన్స్ కానీ ఆ ఎమోషన్స్ కానీ దానికితో నారనితిన్ యాడ్ కావటం అనేది చాలా ప్లస్ అవుతుంది సో డెఫినెట్గా నారనిథిన్ ఖాతాలో అంటే అంటే మొదటిసారిగా షోలో హీరోగా పెద్ద యంగ్స్టర్స్ అందరూ కూడా మాడు ద్వారా తనకి బాగా కనెక్ట్ అయ్యి ఉన్నారు తను చేసే యాక్టింగ్ దానికి సో ఇప్పుడు సోలోగా తనని కూడా చూడడం జరగబోతోంది సో యూ మే బి బ్లెస్డ్ మీరు పాట అవ్వడం ఇంత మంచి బ్యూటిఫుల్ టీమ్ తో అవ్వడం మీ డెబ్యూ ఇది సో హావ్ యూ ఫీలింగ్ మీకు ఎట్లాంటింగ్ వెరీ హ్యాపీ ఎందుకంటే చాలా మంచి టీమ్ అండ్ క్రూ ఇంత కాస్ట్ ఇంత పెద్దది కాబట్టి ఫ్రమ్ ఈచ్ వన్ ఆఫ్ దెమ్ ఐ లర్న్ డిఫరెంట్ థింగ్స్ సో నాకు ఇది నా నా నేను చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ ఇంత పెద్ద టీమ్తో చేయడం డిఫికల్టీ అంటే ఇంతమంది రావు రమేష్ గారు మీ ఫాదర్ రోల్ పక్కనే ఉండే అసలు లేదు ఎందుకంటే అందరు కూర్చున్నప్పుడు ఇంతే హాయిగా ఇంతే నార్మల్గా అందరూ మాట్లాడతారు సో ఇట్స్ అ వెరీ కామ్ అట్మాస్ఫియర్ కొంచెం కూడా టెన్స్ ఉండదు ఉండదు అండ్ దెన్ ఇన్ దిస్ సీన్ దిస్ పర్టిక్యులర్ సీన్ ఇస్ మై ఫేవరెట్ సీన్ సినిమాలో ఎక్కువ చెప్పలే కుదిరింది సెట్ కాదు ఎక్కువ చెప్పలేను నేను కానీ ఐ రిమెంబర్ ఇది చాలా వివిడ్ గా ఐ రిమెంబర్ ఒక డైలాగ్ ఉంది పెద్ద డైలాగ్ అది చెప్పిన తర్వాత ఈయన నాకు క్లాప్ చేశారు సో దాట్ వాజ్ మై మోస్ట్ మెమొరబుల్ మోమెంట్ ఎవర్

ఆయన నేను చూసి అలా ఉంటుంది అది అదేం పెద్ద ఇది ఉండదు బిల్డప్ ఏమి ఉండదు అందరం ఫ్రెండ్లీగా ఉంటాం ఆయన సెట్లో అందరూ అందరూ సరదాగా మాట్లాడుకునే ఒక అంబియన్స్ ఉంటుంది ఆయన సెట్లో ఆయన పని చేసేస్తుంటారు స్పీడ్గా చాలా ఫాస్ట్ వర్క్ వర్క్ చాలా స్పీడ్ కానీ మనకేమీ తెలియదు అదే ఆ ట్రైన్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది కానీ లోపల హాయిగా కూర్చొని మనం జాలీగా జోకులు వేసుకుని నమ్ముకుంటున్నట్టు ఉంటుంది కానీ చాలా వర్క్ అయిపోతుంది చాలా బాగుంటుంది ఆయనతో పనిచేయడం సార్ మీకు అంటే ఇట్లాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ని లేకపోతే ఒక ఫ్యామిలీ మేమందరం కూడా వచ్చి మొత్తం మా అంత ఫ్యామిలీని చూడడం లేకపోతే అనుభూతిని పొందడం మీకు అలా చూపించడమే చాలా వరకు అలా ఇష్టమా అలాంటి కైండ్ ఆఫ్ మూవీసే మీకు ఇష్టమా అంటే యాజ్ ఎ రైటర్ డైరెక్టర్ అన్నీ ఉంటాయండి అన్నీ చేయాలని ఉంటుంది ఇండస్ట్రీలో ఉన్న ఒక ప్లస్ మైనస్ ఏంటంటే మనం ఒక విధంగా సక్సెస్ అవుతాం సక్సెస్ అయినప్పుడు మనకు ఒక బ్రాండ్ వేస్తారు మీరు ఇది బాధ ఇస్తాడు అని నేను రైటర్గా ఉన్నప్పుడు ఈవి గారి దగ్గర కామెడీ తొట్టిగా కబడ్డీ కబడ్డీ చేసాం చేశాక సతీష్ కామెడీ రాస్తాడే ఓన్లీ కామెడీ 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 రైటర్స్ అన్నారు సద్మానుభూతి తీసాక ఇంత ఏంటి కామెడీ రాశాను సద్మానుభూతి తీసా అన్నారు సద్మానుభవ్ తర్వాత ఫ్యామిలీ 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 అన్న సో ఇప్పుడు రేపొద్దున ఒక కమర్షియల్ సినిమా చేశాను అనుకోండి ఓకే మళ్ళీ కమర్షియల్ వైపు షిఫ్ట్ అవుతాయి బట్ కానీ బేసిక్గా మీరు అడిగిన దాంట్లో నాకు ఇష్టమా అంటే ఇష్టమండి ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి తర్వాత ఉమ్మడి కుటుంబాలు విడిపోయినాయి ఇప్పుడు చివరికి పేరెంట్స్ దగ్గర కూడా ఉండట్ల పెళ్ళి అయింది అంటే సెపరేట్ అంటే ఇద్దరే ఇద్దరే సో అట్లీస్ట్ ఇలాంటి ఒక సినిమా చూసినప్పుడు ఓకే ఒక ఫ్యామిలీ ఇలా కలిసి ఉంటే బాగుంటుందేమో ఒక ఎమోషన్ షేర్ చేసుకోవడానికి బాగుంటుందేమో అనిపిస్తుంది ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో ప్రాబ్లమ్స్ ఎన్ని ఎందుకు ఎక్కువ అవుతుంది మీకు షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ ఉండట్లేదు మీరు ఇంటికి వచ్చేసరికి ఒక మదరు అత్తయ్యో పెద్దమ్మో నానమ్మ ఎవరో ఉంటే ఆ ప్రాబ్లం ముందు చెప్పుకునేవారు అలా డల్గా ఉన్నావు అంటే లేదు పెద్దమ్మ ఇది అయింది లేదు అమ్మమ్మ ఇలా అయింది ఏదో ఇప్పుడు ఇంటికి వస్తే చెప్పుకోవడానికి ఎవరు లేరు మీరు మహా అయితే మొబైల్ ఎవరితో అయినా షార్చ్ నా ప్రాబ్లమ్ ఏదైనా షేర్ చేసుకోవాలి ఎవరితో షేర్ చేసుకుంటారో తెలియదు సో అట్లీస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్ నా సినిమాకి వచ్చిన వాళ్ళందరూ ఆ ఫ్యామిలీ ఆ ఎమోషన్స్ చూసి చిన్న హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనేది ఒక నాకున్న స్వార్థం ప్లస్ ఎలాగో నాకు సద్మానమూర్తి శ్రీనివాస్ కళ్యాణ్ తర్వాత ఫ్యామిలీ డైరెక్టర్ అనేది వచ్చింది సో చూపించటానికి బాగుంటుంది అందుకని ఎక్కువ వచ్చిందా అని ఫ్యామిలీ ఎమోషన్స్ ఎంత బాగా చెప్పగలం అనేది అయితే నేను ట్రై చేస్తాను ఎస్ ఏదో ఒక రోజు మీరు అన్నట్టు కమర్షియల్ కొడితే మళ్ళీ కమర్షియల్ అదే అది పేరు వస్తుంది సో సార్ అంటే ఈ సినిమాలో ఆ స్మోకింగ్ కంటిన్యూస్ కాదు ఒక దాని గురించి ఒక డైలాగ్ కూడా ఉంటుంది గాజులు అమ్ముకోవడం అది అని చెప్పి కూడా యాడ్ చేశారు ఎకరాలు అమ్ముకోవాల్సి వస్తుంది గాజులు అమ్ముకోవాల్సి వస్తుందని చైన్ స్మోకర్ గా కూడా నార్మల్ నిర్దేశ్ కనిపిస్తున్నారు రాజా వారు సో ఏంటంటే దీంట్లో ఒక మెసేజ్ ఉండబోతుందా లేకపోతే జస్ట్ అందరు యంగ్స్టర్స్ ఉన్నట్లు స్మోకింగ్ లేకపోతే ఏదో హ్యాబిట్ అవ్వదు ఏదైనా సరే అలవాటు అలవాటుగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది వ్యసనం అయితేనే ప్రాబ్లం సో ఇప్పుడున్న చాలామంది ఏంటంటే ఏదైనా అలవాటు చేసేసుకుంటున్నారు దాని నుంచి వ్యసనానికి వెళ్ళిపోతున్నారు తప్ప దాని నుంచి బ్యాక్కి రావట్లా సో లైఫ్ చాలా ఉంది యూత్కి ఇప్పుడు ఒక సిక్స్టీ ఫిఫ్టీస్ తర్వాత ఎవరైనా అలవాటు చేసుకున్నారు చేసుకున్నారనుకోండి వాడుకుంటే లైఫ్ స్పాను పది పదిహేను ఏళ్ళు ఉంటుంది అప్పటికి ఎంతో కొంత సాధించి ఉంటాడు కాబట్టి ఓకే బట్ వెరీ యంగ్ జనరేషన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచే అలవాట్లకి ఇదైపోతే రేపు పొద్దున్న మిమ్మల్ని నమ్ముకునే ఒక ఫ్యామిలీ ఉంది సో లేపు పెళ్లి చేసుకుంటే మీకు ఫ్యామిలీ వస్తుంది సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు ఇలాంటివి వదిలేయండి ఎందుకంటే నరేష్ గారిది ఎండ్లో ఒక డైలాగ్ ఉంటుందండి ట్రైలర్లో కూడా ఉంది మనిషి తనను తాను గెలవడం అంటే మనిషి గెలవడం అంటే తనని తాను గెలవచ్చు అంటే ఇప్పుడు మనకున్న దాని నుంచి మనం మార్చుకుంటేనే కదా మనం మనల్ని మనం గెలిచినట్టు నాకు ఒక నాకు ఒక అలవాటు ఉంది నేను దాన్నే పట్టుకుని ఉంటే అలవాటు చేతిలో ఉంటాను ఒక్కసారి నేను అలవాటు వదిలేసాను అంటే నా చేతిలో నేను ఉంటాను సో మీ చేతిలో మీరు ఉంటారా అలవాటు చేతిలో మీరు ఉంటారా అది తెలుసుకో నేను చెప్పేది అలాగే నీదో మొత్తం స్పీచ్లు పట్టుకుని సిగరెట్లు మానేయండి అది కాదండి ఎంటర్టైనింగ్గా చెప్తూ ఎమోషన్ తెలియజేశారు ఎందుకంటే ఒక సీన్ ఉంటుంది హీరోకి చాలా బాగా చేస్తారు అంటే నితిన్ ఫస్ట్ అనుకున్నప్పుడు యాజ్ అ డైరెక్టర్ ఎక్కడో చిన్న ఉంటుందండి హీరోతో వెళ్తున్నాము కొత్త హీరో యాక్షన్స్ యాక్షన్ సీక్వెన్స్లు సాంగ్స్ ఇలాంటివి చేసేస్తారు సాధారణంగా అవి ప్రిపేర్ అయి ఉంటారు నేర్చుకుంటారు కాబట్టి ఒక ఎమోషన్ సీన్ చేయడం అంటే ఎమోషన్ సీన్ చేస్తే ఏమవుతుంది అంటే థియేటర్లో ఆ ఆర్టిస్ట్కి మనం కనెక్ట్ అవ్వకపోతే నవ్వేస్తారు ఇప్పుడు రావు రమేష్ గారు ఏదైనా ఒక ఫీల్ చెప్తుంటే మనకి ఎందుకు ఆ ఫీల్ వస్తుందంటే ఆ ఫీల్ మనం మనం కూడా అనుభవిస్తుంటాం అయ్యో అని ఇప్పుడు ఆ చేసే ఆర్టిస్ట్ అది చేయలేదు అనుకోండి మనం కనెక్ట్ అవ్వం ఎమోషన్ కనెక్ట్ అవ్వకపోతే డెఫినెట్గా నవ్వేస్తారు థియేటర్లో సో నాకు ఎక్కడ చిన్న ఇది ఉండేది టెన్షన్ ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు క్లైమాక్స్ కానీ క్లైమాక్స్ పెద్ద ఈ సీక్వెన్స్ ఉంటుంది ఎందుకంటే ఫాదర్తో మాట్లాడాలి ఫాదర్ దగ్గర నుంచి మాట్లాడి మళ్ళీ రావు రమేష్ గారి దగ్గర నుంచి మాట్లాడాలి హెవీ మ్యాటరు అంటే సీనియర్ హీరోలు చే అయితే ఈజీగా చేయగలిగేంత స్టఫ్ ఉన్న సీన్ చాలా బాగా చేశారు చాలా బాగా చేస్తాడు అంటే ఇప్పుడు మనం రాసిందైనా ఏదైనా ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళు చేయగలిగితే అది డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి ఇందాక సంపద చెప్పింది ఇంటర్వెల్స్ ఒక సీక్వెన్స్ అని సేమ్ ఎందుకంటే ఇప్పుడు తెలుగు అమ్మాయిలు కొంతమందిని హీరోయిన్ ఒక్కొక్కసారి పెట్టుకోగలుగుతున్నాను ఒకసారి పెట్టుకోలేకపోతుంది ఈ అమ్మాయిని పెట్టుకున్న తర్వాత నా టెన్షన్ మిగతా సినిమాలలాగా లాగా జస్ట్ వచ్చి సాంగ్ ముందు హీరో దగ్గరికి కలిసింది హీరో హీరోయిన్ ఎదురు చూసుకున్నారు ఇమాజినేషన్లో సాంగ్ సెటప్ స్క్రిప్ట్ కాదు వెళ్ళిపోయింది ఇది ఆ స్క్రిప్ట్ కాదు వెరీ బిగినింగ్ నుంచి హీరోయిన్కి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటుంది హీరోయిన్ మార్చాలని ట్రై చేస్తుంది అలాగే ఫాదర్కి ఏదైనా వస్తే ఫాదర్తో ఇష్యూ వస్తే మాట్లాడగలుగుతుంది ధైర్యంగా ఇండిపెండెంట్ ఉన్న జాబ్ చేస్తుంటుంది సో ఇంటర్వెల్కి అదే సేమ్ క్లైమాక్స్ ఎలా అయితే నితిన్కి ఒక పెద్ద ఇదు అలాగే ఈఎంఐకి సో తను చాలా బాగా చేస్తుంది నరేష్ గారు ఇంకా మిగతా ఆర్టిస్టులు ఏం చెప్పట్లేదు అందరూ ప్రూవ్డ్ కదా సో సార్ ఈ సినిమాలో అదే ఒక మంచి లవ్ స్టోరీ కనిపిస్తుంది బ్యూటిఫుల్ లవ్ స్టోరీ కనిపిస్తుంది అండ్ అలాగే నితిన్ కూడా ఇంతవరకు ఇంత ఇంత యాక్షన్ దాంట్లో కూడా మనకి కనిపించలేదు అంటే ట్రైలర్లో చూసిన ఫైట్స్ కానీ యాక్షన్ కానీ దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా బాగా అనిపించాయి మాకు సో సో ఈ సినిమా ఒక లవ్ స్టోరీ లేకపోతే ఒక ఫ్యామిలీ ఎంటర్టైనరా ఇంకొకటి ఏంటి ఒక యాక్షన్ కూడా ఏదో యాక్షన్ ఉండాలి కాబట్టి యాక్షన్ అలా ఉండదు రెండు యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయి రెండు కూడా అద్భుతంగా ఉంటాయి సో లవ్ స్టోరీ ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటుంది ఒక జర్నీ ఒక ఒక విలేజ్లో ఉండే ఒక సిగరెట్ అలవాటు ఉన్న ఒక కుర్రాడు తనను తాను ఎలా మార్చుకున్నాడనే ఒక జర్నీ ఈ జర్నీలో తనకి ఫ్రెండ్స్ వైపు నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది సో ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఎలాంటి హర్డిల్స్ క్రియేట్ చేశారు సో అట్లా స్మూత్గా ఉండే ఒక స్టోరీ పర్టికులర్గా ఇది లవ్ స్టోరీ కాబట్టి లవ్ స్టోరీలో యాక్షన్ ఉండాలను లేదు యాక్సిడెంట్ మాస్ ఆడియన్స్ అలా కాదు సో ప్రతిదానికి ఒక లింక్ ఉంది సో అలా డిజైన్ చేస్తుంది మీకు ఈ టీం అందరితో కూడా జాయిన్ అవ్వడం వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఎట్లా అనిపించింది ఏంటి లైక్ ఐ టోల్డ్ యూ పండగ రోజు మంది ఉండేవారు సో వన్ ఇట్స్ ఎ లర్నింగ్ ఎక్స్పీరియన్స్ అండ్ టూ ఎలా అంటే సర్ చెప్పినట్టు ఇట్ ఇస్ లైక్ కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నాం అలానే ఉండేది కానీ

మీరు మమ్మల్ని క్వశ్చన్స్ చేస్తున్నారు మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు లేదు కిందకు వచ్చినప్పుడు ఎందుకు లేట్గా వచ్చారనో ఏదైనా అన్నాం అనుకోండి మీకు అది లోపల ఉంటుంది అది మీ ఫేస్లో తెలుస్తుంటుంది సో ఇప్పుడు మిమ్మల్ని షూట్ చేసిన కెమెరామెన్ కెమెరా బ్యాక్ ఉన్నారు సో ఆయనకి సేమ్ క్వశ్చన్ మేము వేసినా ఆయనకి ఆ ఇరిటేషన్ ఉన్నా ఆయనకి ఆ ఫేస్లో అది ఉన్నా మనకు కనబడదు ఎందుకు ఆయన బిహైండ్ ద కెమెరా ఉన్నారు ఆర్టిస్ట్ అనేవారు ఆన్ స్క్రీన్ కనిపిస్తూ ఉంటారు సెట్లో డైరెక్టరు మాకుండే డిస్టర్బెన్స్లో వాళ్ళకి మీద మేము పెట్టామనుకోండి ఎక్కడో తెలియకుండా వాళ్ళు కంఫర్ట్గా ఉండరు అది నాకు షార్ట్కి వచ్చినప్పుడు తెలిసిపోతూ ఉంటుంది అందుకని నా సెట్లో ఎప్పుడు అరుపులు గోళ ఏముండదు ఉండదు ఒకటి రెండు నావన్నీ అవుట్డోర్లోనే ఎక్కువ షూట్ చేస్తాం అవుట్డోర్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే అండి కమర్షియల్గా ప్రొడక్షన్ సైడ్ ప్రొడ్యూసర్ గారికి ఏమవుతుందంటే అందరూ అక్కడే ఉంటాం కాబట్టి మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా మేము అసెంబ్లీ షార్ట్ తీయగలుగుతాం అదే మీకు ఇక్కడ సిటీలో ఉందనుకోండి అందరూ వచ్చేసరికి టైం పడుతుంది అది ప్రొడక్షన్ సైడ్ కాస్ట్ పెరగడానికి రీజన్ అవుతుంది రెండు ఆర్టిస్టుల కంఫర్ట్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇక్కడ ప్యాకప్ చెప్పామనుకోండి అనుకోండి అవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు ఇప్పుడు రామ్ రమేష్ గారు మేము అందరం ఒకే చోటు ఉండేవాళ్ళం ప్యాకప్ అయిన తర్వాత కూడా సో ఈవినింగ్ మళ్ళీ కలుస్తూ ఉండేవాళ్ళు మార్నింగ్ జరిగిన షూట్ గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు సో మళ్ళీ మార్నింగ్ అదే అంటే ఒక థర్టీ ఫార్టీ డేస్ ఒక చోట అందరూ ఉంటే తెలియకుండా అందరి మధ్యన ఒక ఎఫెక్షన్ ఉంటుంది బాండింగ్ పెరుగుతుంది ఆ బాండింగే నాకు సెట్లో ఉండేది కనిపిస్తుంది అందుకని వాళ్ళేంటి షార్ట్ అయిపోయింది కూడా ఉండేది షార్ట్ ఓకే ఎవరి కాళ్ళ క్యారవాల్కి వెళ్ళేవారు కదా ఎందుకంటే అందరూ అక్కడే అలవాటు కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటా ఉండేవారు నాకు అదే అట్మాస్పియర్ని చెప్పినట్టు అలాగే అక్కడ ఊరు పక్కనే మన జై భూపతి గారు ఊరు ఆశ్చర్య ఆయన వచ్చే ఆర్ ఎక్స్ అంటుడు మొత్తం యూనిట్ ని డిన్నర్ కి అద్భుతమైన డిన్నర్ పెట్టి గాధిజ్ ఎలా ఉంటుందండి రాజుంది చూసుకుంది లేదు కదా వాళ్ళు వాళ్ళు ఇంకా ఆ రోజు అందరం యూనిట్ అందరం వెళ్ళి సరదాగా అదొక మంచి అనుభూతి అండి శ్రీశ్రీ రాజవ్ గారు చాలా మంచి మీకు ఇంకోటి మీరు ఆయన దాని డైరెక్టర్ గారు చెప్పినట్టు యాక్షన్ ఫిలిమ్స్ ఈ పెద్ద హీరో పిక్చర్స్లో ఇవాళ పాన్ ఇండియా అని అయింది అందరూ వేరే యాక్టర్స్ ఉంటారు బికాజ్ వెళ్ళేది మెయిన్ హీరో కోసం వెళ్తారు బట్ మొన్న కోర్టు చూశారు మీరు అది ఇప్పుడు అలాంటివి చెప్పాలంటే మీడియం స్కేలు చిన్న సినిమాలు మీడియం ఆథెంటిక్ చెప్తేనే అంటే మనకు భాష ఎక్స్ప్రెషన్ వచ్చిన వాళ్ళు చేస్తేనే వాడతాయి మీరు అలాంటి పిక్చర్స్లో పాన్ ఇండియా లాంటిది లోపల పెడితే ఆడవండి అది హీరో వల్ల ఏమి జరిగినా భరిస్తారు బట్ ఇలాంటి వాటికి ఇప్పుడు ఈ సినిమా వీళ్ళు తెలుగు ఆథంటిక్గా తీస్తేనే ఇమోషన్ వెళ్తుంది రాసిన డైరెక్టర్స్ రాసిన ప్రతి భావం కానీ అలాగే ఈ పిక్చర్ ఉంటుంది ప్రతి డైలాగ్ అంత ఎంటర్టైనింగ్గా ఉంటుందో ఆస్వాదిస్తారు నరేష్ గారిది మా సీన్స్ ఆ చిన్న చిన్నవి జరిగేవి చాలా బాగా రాశారు ఆయన ఊర్లోకి తీసుకెళ్ళిపోతారు మొత్తం కూర్చున్న ఆడియన్స్ని ఎక్కడసారి ఓకే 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 సో నిజంగా నా ట్రైలర్ చూసినప్పుడు కానీ ఆ పల్లెటూరులోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది ఆ అనుభూతిని కూడా ఖచ్చితంగా ఇంతమంది అందరితో కలిసి చూడడం అనేది మాకు కూడా మీరు అన్నట్లు మా వాళ్ళని కలవడము లేకపోతే ఒక మంచి సినిమాని చూసామన్న అనుభూతితో మేము అందరం కూడా ఖచ్చితంగా బయటకు వస్తాం సో థ్యాంక్ యూ వెరీ మచ్ సిక్స్త్ కోసం మేము అందరం సో అందరం కలిసి థియేటర్స్లో చూస్తాము సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ Thank you thank for you, your and time and thank, you, thank, thank you. you so much